భారత క్రికెట్లో ఒక్కో కెప్టెన్ది ఒక్కో శకం. అయితే మహేంద్ర సింగ్ ధోనిది మాత్రం ఎప్పటికీ ప్రత్యేకమైన శకమే. ఎందుకంటే దేశానికి 2 ప్రపంచ కప్లు సహా 3 ఐసీసీ ట్రోఫీలు అందించిన గొప్ప కెప్టెన్ అతడు. వరల్డ్ క్రికెట్లో దాదాపు అన్ని దేశాల్లో ధోనికి ఫ్యాన్స్ ఉన్నారంటే అతని క్రేజ్ అర్థం చేసుకోవచ్చు. వికెట్ల వెనుక ఉంటూ బౌలర్లకు దిశానిర్దేశం చేస్తూ, యువ క్రికెటర్లకు అవకాశాలిస్తూ, తీవ్ర ఒత్తిడిలోనూ కూల్గా ఉంటూ జట్టును విజయ తీరాలకు చేర్చడం ఒక్క ధోనీకే చెల్లింది. ఒకటా రెండా, ధోనీ సారథ్యంలో భారత్ సాధించిన చారిత్రక విజయాలు చాలానే ఉన్నాయి. ధోని 43వ ఏట అడుగు పెడుతున్న సందర్భంగా భారత క్రికెట్కు అతను అందించిన విజయాలను ఫ్యాన్స్ గుర్తు చేసుకుంటున్నారు. దిగువ మధ్యతరగతి కుటుంబంలో పుట్టి టీమిండియాను ప్రపంచ క్రికెట్లో మేటి జట్టుగా నిలిపిన కెప్టెన్. స్వదేశమైనా విదేశమైనా జట్టును గెలిపించడమే అతడి లక్ష్యం. తీవ్ర ఒత్తిడిలో ధోని మైండ్ పాదరసంలా పనిచేస్తుంది. అందుకే అతన్ని మాజీ ఆటగాళ్లు మాస్టర్ మైండ్ అంటూ పిలుస్తారు. ముఖ్యంగా యువ ఆటగాళ్ల నుంచి అద్భుత ప్రదర్శన రాబట్టడం, పరుగులు ఇచ్చినా బౌలర్లను వెన్నుతట్టి ప్రోత్సహించడం వంటివి ధోని కెప్టెన్సీలోనే చూశారు. ఎవ్వరూ ఊహించని విధంగా 2007లో భారత జట్టు పగ్గాలు అందుకున్న మహేంద్రుడు వెనుదిరిగి చూసుకోలేదు. తొలి T20 world cup గెలిచిన తర్వాత టెస్టుల్లో భారత్ను నెంబర్ 1గా నిలపడం, ఆ తర్వాత 2011లో వన్డే ప్రపంచ కప్ అందించడం, అలాగే 2013లో ఛాంపియన్స్ ట్రోఫీలోనూ జట్టును ఛాంపియన్గా నిలపడం, ఇలా చెప్పుకుంటూ పోతే ధోని కెప్టెన్సీలో ఎన్నో మరుపురాని విజయాలు వచ్చాయి. 3 ఐసీసీ ట్రోఫీలు నెగ్గిన తొలి కెప్టెన్గా రికార్డు సృష్టించిన ధోని మైదానంలో ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఆశ్చర్యంగానే ఉండేది. రిటైర్మెంట్ విషయంలోనూ ధోని తనదైన శైలిలోనే వ్యవహరించి అందరినీ షాక్కు గురిచేశాడు. అంతర్జాతీయ క్రికెట్కు గుడ్ బై చెప్పినా ఐపీఎల్లో అభిమానులను అలరిస్తున్న మహేంద్రుణ్ణి ఫ్యాన్స్ ముద్దుగా తల అని పిలుస్తారు. చెన్నై సూపర్ కింగ్స్ ను 5 సార్లు ఐపీఎల్ ఛాంపియన్ గా నిలబెట్టిన ధోని 42 ఏళ్లు దాటిన యువ క్రికెటర్లతో పోటీ పడుతున్నాడు. కాగా ఐపీఎల్ 17వ సీజన్తో ఆటగాడిగా మహి కెరీర్ ముగిసిందన్న వార్తలు వచ్చినప్పటికీ ఫ్యాన్స్ మాత్రం వచ్చే ఐపీఎల్ సీజన్లోనూ ధోని ఆడాలని కోరుకుంటున్నారు. 18వ సీజన్ ఆడేందుకు ప్రయత్నిస్తానంటూ ధోని చెప్పడం ఫ్యాన్స్ లో జోష్ను పెంచింది. మరి భారత క్రికెట్లో అద్భుతాలు సృష్టించిన ధోనికి 43వ ఏట అడుగు పెడుతున్న సందర్భంగా నెట్టింట ఫ్యాన్స్ హ్యాపీ బర్త్డే విషెస్ చెబుతున్నారు.